హలో అండి అందరికీ, welcome to Padma Prasad vlogs. ఈజీగా అచ్చం స్వీట్ షాప్లో కొంటే ఎంత టేస్టీగా అనిపిస్తాయో అంతే రుచితో మన చేతులతో మనం మురుకులు చేసుకుందామా? నిజంగా అండి, చాలా గుల్లగా చాలా తక్కువ టైంలో అండ్ చాలా చాలా టేస్టీగా వస్తాయి. రండి, చాలా బాగుంటాయి. పిల్లలైతే భలే ఇష్టంగా తింటారు. సాయంత్రం పూట ఒక నాలుగు తిని కసిని టీ తాగితే అలా పట్లో పడుండాలి అంతే. ఒక అర కేజీ దాకా బియ్య పిండిని జల్లించుకోండి. అర కేజీ బియ్య పిండికి పావు కేజీ దాకా వేయించిన పుట్నాలు ఉంటాయి కదండి, అదే అండి పుట్నాలు అంటారు లేదా వేపిన శనగపప్పు అంటారు. వాటిని అర కేజీ బియ్య పిండి అయితే పావు కేజీ పుట్నాల్ని మిక్సీ జార్లో వేసి మెత్తగా పిండిలాగా చేసుకోవాలి. ఎక్కడ బరక ఉండకూడదు. మీకు బరకగా అనిపిస్తే కాస్త జల్లెడలో వేసి జల్లించుకోండి. పుట్నాల పిండిని కూడా వేసాం కదా, మూడు స్పూన్ల దాకా వాము, ఒక పావు టీ స్పూన్ దాకా పసుపు, రుచికి సరిపడా కారాన్ని వేస్తున్నాను. కొంచెం ఘాటుగా ఉంటే బాగుంటాయి కదా అని రెండు స్పూన్ల దాకా కారం వేసాను. మీరు తినేదాన్ని బట్టి కారం చూసి వేసుకోండి. రుచికి సరిపడా ఉప్పు స్పూనున్నర దాకా ఉప్పు పట్టింది. రూమ్ టెంపరేచర్లో ఉన్న బటర్ని వేసుకుంటున్నాను అండి. బటర్ ప్లేస్లో మీరు నెయ్యిని కానీ నూనెని కానీ కాసి మనం వేసుకున్న ఈ ఉప్పు కారాలు అన్నీ కూడా మంచిగా పిండికి కలిసేటట్టు కలుపుకొని ఇప్పుడు బటర్ని వేసి కలుపుకుందాం. ముందే బటర్ని వేస్తే కనుక ఆ జిగురుదనానికి ఈ ఉప్పు కారాలు ముద్దలు ముద్దలుగా ఉండిపోతాయండి. మీరు బటర్ వేయండి అని నేను ఎందుకు చెప్తున్నానంటే, మనం వేసే మురుకులు కానీ కారపూస దేంట్లో అయినా మీరు హాట్లో గుల్లరవ్వడానికి బటర్ వేస్తే మంచి రంగు కూడా వస్తుందండి. బటర్ వల్ల అది కూడా ఉంటుంది లాభం. మనం వేసుకున్న మిశ్రమాలన్నీ మంచిగా కలిపేసాక కొంచెం కొంచెంగా నార్మల్ నీళ్ళే పోసుకున్నా అండి, గోరువెచ్చవి ఏం అవసరం లేదు. ఇగోండి పిండిని ఇంత సాఫ్ట్గా కలుపుకోవాలి. ముద్ద తీసి నొక్కుతూ ఉంటే మన చేతికి లైట్గా అంటుకోవాలి. అంత సాఫ్ట్గా ఉంటేనే మురుకులు మంచిగా లోపల గుల్లగా కరకరలాడుతూ వస్తాయి. లేదంటే గట్టిగా వచ్చేస్తుంది. పిండి కలపడంలోనే ఉంటుంది ఈ టేస్ట్ అంతా కూడా. మురుకులు ప్లేట్ తీసుకొని చక్రాల గిద్దెలో చక్కగా అమర్చుకొని దానికి కొంచెం ఆయిల్ రాసుకొని పిండి ముద్దను తీసి చక్కగా చక్రాల గిద్దెలో వేసుకొని నూనె బాగా వేడెక్కాక ఇగోండి ఈ మాదిరిగా రౌండ్గా చేసుకుంటూ ఒక ట్రిప్పుకి మొత్తం నాకు చక్రం గిద్దెలో ఉన్న పిండి అంతా పట్టేసిందండి. అంటే కడాయి కొంచెం నాది పెద్దది, మీ దగ్గర ఉన్న కడాయిని బట్టి కొంచెం ఆయిల్ వేసుకొని అయినా చిన్న చిన్నగా అయినా చేసుకోవచ్చు. కాస్త వేగాక గరిటెలతో కూడా పెద్దగా పని ఉండదని పెద్ద టూత్ పిక్లు ఉంటే సరిపోతుంది. చక్కగా ఇలా రెండు వైపులా నిదానంగా తిప్పుకుంటూ వేయించుకుంటే అంతే, మన టేస్టీ మురుకులు రెడీ. చాలా ఈజీ అండి చేసుకోవడం. చూసారా ఎంత క్విక్గా చేసేసుకున్నామో చూడండి, ఎంత బాగా వచ్చాయో. చూస్తుంటే కూడా చాలా నిండుగా ఉంది కదా, చూడటానికి కాదు తినటానికి కూడా చాలా బాగుంటాయి. ఎంత సింపుల్గా చేసేసుకున్నామో కదా, చాలా అంటే చాలా ఈజీ అండి అండ్ చాలా చాలా టేస్టీగా ఉంటాయి. నిజంగా ఈ కొలతలతో చేసి చూడండి, స్వీట్ షాప్లో కొన్న టేస్ట్ కన్నా ఇవే బాగున్నాయని ఖచ్చితంగా అంటారు పిల్లలు, అంత బాగుంటాయండి. నచ్చిందండి మీకు ఈ వీడియో అయితే లైక్ చేయండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. నేను మరిన్ని కొత్త వీడియోస్తో మీ ముందుకు వస్తూ ఉంటాను. అన్నట్టు మర్చిపోయాను, మీరు ట్రై చేస్తారు కదా ఈ మురుకులు. ట్రై చేస్తే ఎలా వచ్చాయో కామెంట్ చేయడం మాత్రం మర్చిపోకండి సుమా. ఉంటాను మరి.